మావోయిస్టుల కదలికలు, ఒకవైపు పోలీసుల కూంబింగ్లు, ఎన్కౌంటర్లు, మందుపాతర్లు ఇవన్నీ జరుగుతున్నప్పటికీను పిల్లలకి మాత్రం మెరుగైన విద్య అయితే మాత్రం ఇక్కడ అందుతుంది. అంటే గత పదిహేను ఏళ్ళుగా మాత్రం ఇక్కడ ఒక హాస్టల్ నడుస్తుంది. మనం చూడొచ్చు, ఇది హాస్టల్. ఎంత నీట్గా కూడా పిల్లలకి బెడ్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఇవన్నీ పిల్లలకి సంబంధించినవి. ఒక టీవీని కూడా ఏర్పాటు చేశారు. ఆ టీవీ కూడా సోలార్తోనే పనిచేస్తుందని అయితే
అక్కడ నుంచి రాసన్ తెచ్చేదానికి బాగా తిప్పలు అయ్యేది. ఇక్కడ వస్తే బోట్లో మళ్ళీ తెచ్చేదానికి మళ్ళీ బాగా తిప్పలు అయ్యేది. ఒక్కొక్క రోజు ఏడు ఎనిమిది తొమ్మిది పదే కదా అక్క మళ్ళీ అక్కడనే వాగులనే ఉండేది. అక్కడనే సామాన్ పారు చేసుకుని ఇటు తెచ్చేది.
ఇప్పుడు మీకు ఇక్కడ కరెంటు సదుపాయం లేదు, మరి సోలార్ అయినా మొత్తం మీకు?
మొత్తం సోలారే కానీ అది మళ్ళీ ఈ ఎండ తగిలితేనే సోలార్ పని చేస్తుంది, లేకుంటే పని చేయదు.
ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ జిల్లా పామేడుకు సమీపంలో ఉన్నటువంటి ధర్మారం గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో మూడు హాస్టల్స్ని ఒకే చోట నిర్వహిస్తున్నారు. అంటే గత పదిహేను ఏళ్ళుగా మాత్రం ఇక్కడ ఒక హాస్టల్ నడుస్తుంది. మనం చూడొచ్చు, ఇది హాస్టల్. ఈ హాస్టల్లోని మూడు హాస్టల్స్ అయితే నడిపిస్తారు. అంటే ఒకే హాస్టల్ అయినప్పటికీ మూడు ఊర్లకు సంబంధించిన హాస్టల్స్ను ఇక్కడే ఏర్పాటు చేశారు. అంటే ఇదంతా మావోయిస్టుల ప్రభావిత ప్రాంతం కావడం, రహదారులు లేకపోవడంతోనే ఇక్కడ ఉన్నటువంటి కొండపల్లి, దారెల్లి, ధర్మారం ఈ మూడు ఊర్లకు సంబంధించినటువంటి హాస్టల్స్ ఒకే చోట నిర్వహిస్తున్నారు. ఇదే హాస్టల్. ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు మొత్తం అందరూ కూడా ఆదివాసీల పిల్లలకి కోసం అయితే ఇక్కడ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం గత పదిహేను ఏళ్ళుగా అయితే ఇక్కడ హాస్టల్స్ని ఏర్పాటు చేసింది. ఇదంతా కూడా మావోయిస్టులకు ఏరియాకు సంబంధించిన ప్రాంతమే. పదిహేను ఏళ్ళుగా కూడా ఈ హాస్టల్ విజయవంతంగా నడుస్తుంది. ప్రతి ప్రతి ఊరు నుంచి కూడా వంద మంది పిల్లలైతే ఇక్కడ చదువుకుంటున్నారు. ఎలాంటి పదిహేను ఏళ్ళుగా కూడా ఇప్పటి వరకు కూడా చదువుకైతే ఎలాంటి ఆటంకం లేదు. ఇది మావోయిస్టుల ప్రభావిత ప్రాంతం అయినప్పటికీ చదువుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ హాస్టల్ని అయితే నిర్వహిస్తున్నారు. ఈ హాస్టల్స్లోని పిల్లలందరికీ కూడా మెరుగైన విద్యతో పాటు ఆహారం కూడా అందిస్తున్నారు. దాంతోపాటుగా సమాజంలో ఎలా ఉండాలని విలువలను కూడా నేర్పిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ ఏజెన్సీలోని మూడు వందల పైచికు చిలుకు పిల్లలు అయితే ఇక్కడ చదువుకుంటున్నారు. ఇదే హాస్టల్ మనం చూడొచ్చు. ఇక్కడ పిల్లల కోసం ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే అన్ని రకాల సదుపాయాలను కూడా అయితే కల్పించింది. ఒకటి నుంచి ఏడో తరగతి వరకు పిల్లలైతే ఇక్కడైతే చదువుకుంటున్నారు. దండకారణ్యంలో ఉన్నటువంటి హాస్టల్ అయినప్పటికీ ప్రభుత్వం కూడా అన్ని వసతులు అయితే ఏర్పాటు చేసింది. వాస్తవం చెప్పుకోండి, ఇక్కడ కరెంటు కూడా లేని పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఇక్కడ సోలారు ప్లేట్లను ఏర్పాటు చేశారు. రాత్రిపూట కూడా సోలారు వెలుగుల్లోనే ఇక్కడ చిన్నారులు అయితే చదువుకునే పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటుగా వాళ్ళకి టాయిలెట్స్ను కూడా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. ఈ మధ్యకాలంలో కూడా ప్రభుత్వం ఇక్కడ హాస్టల్స్కి ఏమేమి కావాలో అన్ని వసతులను అయితే కల్పించి ఇక్కడ పిల్లలకి అయితే అంది. ఒకసారి సందులోకి వెళ్దాం, ఇట్ల నుంచి వెళ్ళి అసలు హాస్టల్స్ మొత్తం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇందాక మనం చూసిందైతే అది చదువుకోవడానికి క్లాసెస్. ఇది మొత్తం హాస్టల్కి సంబంధించినటువంటి ప్రాంతం. ఇదంతా కూడా చూడొచ్చు. వాళ్ళకి వాటర్ ఫెసిలిటీస్ కూడా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. దీంతో పాటుగా ఇప్పుడే లంచ్ టైం అయింది. చిన్నారులకు మెరుగైన భోజనం అయితే అక్కడ ఉన్నటువంటి టీచర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మన హాస్టల్స్లో కూడా వెళ్ళి చూద్దాం. ఇది పిల్లలు ఉండే హాస్టల్. పిల్లలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా హాస్టల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి మనం చూస్తున్నాం. ఇంత దండకారణ్యంలో కూడా ఒకసారి మనం చూడొచ్చు ఎంత నీట్గా కూడా పిల్లలకి బెడ్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఇవన్నీ పిల్లలకు సంబంధించినవి. ఒక టీవీని కూడా ఏర్పాటు చేశారు. ఆ టీవీ కూడా సోలార్తోనే పనిచేస్తుందని అయితే ఇక్కడ చెప్తున్నారు. అలాగే పిల్లలకి ప్రతి ఏడాది ఆ బట్టలతో పాటుగా అన్నీ ప్రభుత్వం నుంచి అందించాల్సినవన్నీ అందిస్తున్నామని అయితే ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కూడా మనకు చెప్తున్నారు. ఇంకో గదిలో కూడా మనం వెళ్ళి చూద్దాం. మైదాన ప్రాంతంలో కూడా ఇంత సిస్టమేటిక్గా ఇంత నీట్గా అయితే ఉంటుందని అయితే చెప్పలేము. ఏ దండకారణ్యంలోని ఇలాంటి హాస్టల్స్ ఇంత అద్భుతంగా అయితే ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అయితే దాన్ని హాస్టల్స్ని అయితే నడిపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీను ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మెరుగైన విద్యనైతే అందిస్తానని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఉన్న క్లైమేటే ఎందుకు నిదర్శనం. ప్రస్తుతానికి మనతోని హాస్టల్ హెచ్ఎం కామేశ్వరరావు ఉన్నారు. ఒకసారి మనం ఆయనతో కూడా మాట్లాడి హాస్టల్స్లో ఎంతమంది చిన్నారులు ఉంటున్నారు, ఆ ఏ గ్రామాలకు సంబంధించిన వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఈ హాస్టల్ని అసలు ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఇప్పుడు ఈ హాస్టల్లో ఎంతమంది చిన్నారులు చదువుకుంటున్నారు?
ఈ రెండు వందల ఉన్నీస్ సో బ్యాసీల ఆశ్రమం సంచాలిత అయింది. ఈ పక్క ఊర్లో సాపేడు, మీనగట్ట, ఉడతమల్ల, కంచాల్, ఇంకా దూరం దూరం పోల్మల్ల, దారెలి, రాయగూడ, ఇటు పక్కటూర్లో గాదిగూడ, దామారాం, కవర్గట్ట, కొండపల్లి, ఈ పక్కటూరులో అందరు అక్కడి ఇక్కడనే వస్తారు. ధర్మారం ఆశ్రమం, అది కొండపల్లి ఆశ్రమం, అటు దారేలి ఆశ్రమం, మూడు ఆశ్రమంలో వంద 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 సీట్ల ఉన్నది.
అటు చూడండి.
అందరు ఇక్కడ నచ్చి చదువుతారు ఇక్కడ.
మీకు రహదారి సౌకర్యం లేనప్పుడు మీకు నిత్యావసర సరుకులు ఎలా వచ్చేటి? మరి ఇక్కడికి ఎలా తీసుకొచ్చేవాళ్ళు?
ఇప్పుడు బ్రిడ్జ్ అయిన అయిన దానికి మంచిగా ఉన్నది. కానీ బ్రిడ్జ్ కానప్పుడు మేము అక్కడ నుంచి చెర్ల నుంచి మళ్ళీ రోడ్డు లేనప్పుడు బాగా తిప్పలు పడి తెచ్చేది రాసన్కి.
అటు చూడండి.
అక్కడ నుంచి రాసన్ తెచ్చేదానికి బాగా తిప్పలు అయ్యేది. ఇక్కడ వస్తే బోట్లో మళ్ళీ తెచ్చేదానికి మళ్ళీ బాగా తిప్పలు అయ్యేది. ఒక్కొక్క రోజు ఏడు ఎనిమిది తొమ్మిది పదే కదా మళ్ళీ అక్కడనే వాగులనే ఉండేది. అక్కడనే సామాన్ పారు చేసుకుని ఇటు తెచ్చేది. మళ్ళీ ఇటు తెచ్చేదానికి మళ్ళీ తోవ ఉండలేదు. ఇప్పుడు తోవ అయితే లేక అంత ఆటోలు గీటోలు మొత్తం ఇక్కడికి వస్తాను.
ఇప్పుడు ప్రతిరోజు పిల్లలకి అంటే ఎలాంటి ఆహారం అందిస్తారు?
ఆహారం అంటే ఇంకా ఈ చెర్ల దొరికేటి పొద్దున్న టిఫిన్ నौ సాడే నौ దస్ బజే భోజనం, ఆ టెంక మళ్ళా ఎండిఎం డేఢ్ బజే ఎండిఎం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ భోజనం. కూరగాయలు పప్పు కూరగాయలు రెండు పూటలు పెడుతూ ఉంటాం. ఆ టిఫిన్లా దలియా పోహా ఇది పెడతాం.
ఇప్పుడు
ప్రతి నెల లాస్ట్కు చికెను మచ్చి సండే సండేకు కోడిగుడ్లు గింత పెడతాము.
ఇప్పుడు మీకు ఇక్కడ కరెంటు సదుపాయం లేదు, మరి సోలార్ అయినా మొత్తం మీకు?
మొత్తం సోలారే కానీ అది మళ్ళీ ఈ ఎండ తగిలితేనే సోలార్ పని చేస్తుంది, లేకుంటే పని చేయదు. ఒక్కొక్క రోజు నైట్లో రాత్రి మళ్ళీ ఉంటారు పిల్లగాళ్ళు, ఒక సాత్ ఆరు బజే దాకా ఉంటుంది. ఆ టెంక పని చేయదు. మొత్తం ఎండ తగులుతుంటే మబ్బు ఉన్నప్పుడు పని చేయదు, మబ్బు లేకుంటే మొత్తం పని చేస్తుంది. బిల్డింగ్స్ లేదు. ఇప్పుడు అధికారులతో చెప్పినాము, బిల్డింగ్స్ రోడ్ అయిన దానికి అంత బిల్డింగ్స్ గింత చేస్తామని అంటాను. కొండపల్లి ఆశ్రమం ఇప్పుడు కొండపల్లిలో క్యాంప్ అయితే కొండపల్లి ఆశ్రమం ఆటిపోతుందేమో ఇట్లా చెప్తాను. ఇక్కడ ఒక ఆశ్రమం ఖాళీ అవుతుంది.
మనం చూస్తున్నాం కదా, వీళ్ళంతా కూడా ఈ ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి చిన్నారులే. వీళ్ళంతా కూడా ఈ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి కొండపల్లి, దారెల్లి, ధర్మారం ఈ చుట్టుపక్కల ఉండే పిల్లలు వీళ్ళంతా. మనం చూస్తున్నాం కూడా ప్రభుత్వం కూడా పిల్లలకి మంచి మంచిగా వాళ్ళకి యూనిఫామ్లు మనం ఎంత కూడా చూద్దాం. ఇందాక మనం చూస్తుంది దారెల్లి, ఇది కొండపల్లి, ధర్మారం అండి అది, ఇది ధర్మారమా? ఓకే. అక్కడ ఇంకొక పాఠశాల కూడా ఉంది కదా, అది దారెల్లి అని అయితే చెప్తున్నారు. ఇదంతా కూడా మనం చూసుకోవచ్చు. ఈ ప్రాంతం ఇదంతా ధర్మారం గ్రామంలో ఉన్నాం మనం. అంతా దారెల్లికి సంబంధించిన ఊరు. దారెల్లి అంటే ఇక్కడ నుంచి మనం ఒక ఏడెనిమిది కిలోమీటర్లు అయితే జర్నీ చేస్తే దండకారణ్యం దారెల్లి అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామానికి సంబంధించిన పిల్లలు మొత్తం కూడా ఇందులోనే చదువుకుంటున్నారు. ఇది ఆ పాఠశాలకు సంబంధించినది. ఒకసారి మనం చూడవచ్చు. అంత పాఠశాలకు సంబంధించిన పిల్ల చిన్నారులు అని చెప్పుకోవాలి. మావోయిస్టుల కదలికలు, ఒకవైపు పోలీసుల కూంబింగ్లు, ఎన్కౌంటర్లు, మందుపాతర్లు ఇవన్నీ జరుగుతున్నప్పటికీను పిల్లలకి మాత్రం మెరుగైన విద్య అయితే మాత్రం ఇక్కడ అందుతుంది. విద్యకు మాత్రం ఎలాంటి డోకా లేదని చెప్పుకోవాలి. దండకారణ్యంలోని మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలోని పిల్లలకు మెరుగైన వైద్య విద్య అందుతుందని మనమైతే ఇక్కడున్న పరిస్థితిని బట్టి చూసి అయితే చెప్పవచ్చు. ఈ ప్రాంతం మొత్తం కూడా బిజాపూర్ జిల్లా పామేడుకు సంబంధించినటువంటి దండకారణ్యం అని చెప్పుకోవాలి. ఆ ప్రాంతంలోనే మూడు హాస్టల్స్ గత పదిహేను ఏళ్ళుగా కూడా ఇంత సక్సెస్ఫుల్గా అయితే ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అయితే నిర్వహిస్తున్నారు. పిల్లలు కూడా యూనిఫామ్లు వేసుకొని అయితే మనకు కనిపిస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో కూడా యూనిఫామ్లు వేసుకొని కనపడటం చాలా తక్కువ. ఇక్కడైతే చిన్నారులు అయితే ఇంకా మంచిగా చదువుకోవడంతో పాటు ప్రభుత్వం అందించినటువంటి యూనిఫామ్లు వేసుకొని అయితే చాలా చక్కగా కనిపిస్తున్నారని అయితే మనం చెప్పుకోవాలి.